అందరికీ నమస్కారం, నేను మీ Jinitha, welcome to Sasi T V. So మాచవరంలో ఒక ప్రైవేట్ స్కూల్లో ఒక దారుణం చోటు చేసుకుంది. సో నైన్త్ క్లాస్లో చదువుతున్న ఒక పాపని ప్రిన్సిపల్ అత్యాచారం చేశాడు, రేప్ చేశాడు. రేప్ చేసిన తర్వాత నువ్వు చెప్తే నిన్ను చంపేస్తామని చెప్పి బెదిరించాడు. బెదిరించడం వల్ల ఆమె ఎవ్వరికీ చెప్పుకోకుండా అలాగే సఫర్ అవుతూ తనంతలు తాను ఉంటూ వస్తూ పోతూ ఉండింది. తర్వాత తనకి పీరియడ్స్ రావట్లేదు, హెల్త్ బాగోట్లేదు అని చెప్పి వాళ్ళ మదర్ హాస్పిటల్ తీసుకెళ్ళిన క్రమంలో తనతో ఫోర్ మంత్స్ బ్యాక్ ఇలా జరిగిందని చెప్పి తెలిసిందనమాట. సో స్కూల్ ప్రిన్సిపల్ అమ్మాయిని, నైన్త్ క్లాస్ అమ్మాయిని రేప్ చేశాడు. ఇదంతా చూస్తుంటే ఒక రకంగా ఇల్లు ఇల్లు తర్వాత స్కూల్ ఎక్కువ పిల్లలు ఉండేది, అక్కడ స్పెండ్ చేసేది టైం అంతా కూడా. సో ఇంట్లో అయితే ఎలాగో సేఫ్ ఉంటారు, అమ్మ నాన్న కళ్ళ ముందు ఉంటారు. కానీ ఇంట్లో నుంచి స్కూల్కి పంపించాలన్నా కూడా ఇప్పుడు భయపడాల్సిన సిచ్యువేషన్స్ వచ్చేస్తున్నాయి. అంత చిన్న పాపని వాడు రేప్ చేశాడు. నైన్త్ క్లాస్ అంటే టీనేజ్, టీనేజ్ కంటే కూడా చిన్న ఏజ్ ఇంకా. నైన్త్ క్లాస్ స్టూడెంట్స్ ని ఆడు, నేను ఏం మాట్లాడుతున్నానంటే ఒక ఆ పిల్లని వాడు ఎంతలా భయపెట్టుంటే ఆ పిల్ల వాళ్ళ మదర్కి నాలుగు నెలల దాకా వాళ్ళంతలా వాళ్ళు తెలుసుకునేంత వరకు చెప్పకుండా ఉండుంటుంది. అంటే పిల్లలని స్కూల్కి పంపించడం కూడా సేఫ్ కాదు, ఇక్కడ క్లారిటీగా అర్థమవుతుంది మనకి. అండ్ ఇలాంటి న్యూస్లు చాలా చాలా జరిగాయి గత కొన్ని నెలలుగా. అన్ని బయటకు వస్తున్నాయి, కొన్ని బయటికి రావట్లేదు. కొన్ని వచ్చినా కూడా కొన్ని ఇలా జరిగాయి, ప్రిన్సిపల్ టీచర్ ఎవరో ఇలా చేశారు అని చెప్పినప్పుడు కూడా తల్లిదండ్రి భయపడి పిల్ల పరువేమవుతుంది అని చెప్పేసి అసలు ఈ న్యూస్ ని బయటికి రాకుండానే వాళ్ళలో వాళ్ళే కుమిలిపోతూ ఉంటారు. మరి ఎవరు దీనికి సొల్యూషన్? ఎవరు అసలు సొల్యూషన్ ఉందా? ఉందని అయితే అనిపించట్లేదు. ఎందుకంటే ఎన్ని స్కూళ్ళు చూస్తున్నాం, చాలా స్కూళ్ళు చూసాం ఇప్పటి వరకు ఇలా జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి. ఒక ప్రైవేట్ స్కూల్లో రిటైర్ ఒక ప్రైవేట్ స్కూల్లో చదివించడం కూడా తప్పే అయిపోయిందా ఇప్పుడు పిల్లల్ని? అసలు సేఫ్టీయే లేదు ఎక్కడ బయటికి వెళ్ళినా ఒక అమ్మాయికే సేఫ్టీ లేదు. అసలు ఒక చిన్న పిల్ల కానీ ముసలావిడ కానీ ఏజ్లో ఉన్నోళ్ళు కానీ అమ్మాయి ఒక ఒక మహిళగా పుట్టిన వాళ్ళకి అసలు సేఫ్టీయే లేదు. ఒకడు ఆరు సంవత్సరాల పిల్లని రేప్ చేస్తాడు, ఒకడు తొమ్మిదో క్లాస్లో ఉన్న పిల్లని రేప్ చేస్తాడు, ఒకటి చిన్న పుట్టిన పిల్లని తీసుకెళ్లి రేప్ చేసేస్తాడు. ఎంత ఎన్ని చూడట్లేదు, కొన్ని నెలల పిల్లలను తీసుకెళ్లారు, అమ్మా నాన్న పక్కన పడుకుంటే తీసుకెళ్లి రేప్ చేశారని. ఏం జరుగుతుంది అసలు సమాజంలో? నాకైతే అర్థం కావట్లేదు. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? అసలు సొల్యూషన్ ఉందా? ఎందుకు మగవాళ్ళు ఇలా తయారవుతున్నారు? ఎప్పుడు ఏమంటారు, కొన్నిసార్లు పెద్ద పెద్ద రేపులు జరిగినప్పుడు కొందరు డిబేట్స్ పెట్టి పెద్ద పెద్ద పొజిషన్స్ లో ఉన్న వాళ్ళు మాట్లాడతారు, అమ్మాయిలు టెంప్ట్ చేస్తున్నారు, అమ్మాయిలు చిన్న బట్టలు వేసుకుంటున్నారు, అమ్మాయిలు డీప్ నెక్ వేసుకుంటున్నారు అని చెప్పి. మరి ఆ పాప స్కూల్ డ్రెస్ లోనే ఉందిగా. స్కూల్ డ్రెస్ అంటే ఎలా ఉంటది? వాళ్ళు ఎలా వేస్తే స్కూల్ వాళ్ళు అలాగే ఉంటదిగా, పద్ధతిగానే ఉంటదిగా, పార్ట్స్ ఏం కనిపించవుగా. మరి ఎలా చేశాడు రేపు? ఏం కనిపించి చేశాడు? మీ బుర్రలో ఉంది అది, బాయ్స్ బుర్రలో ఉంది. ఒక ఒక అమ్మాయిని చూడగానే ఆ సెక్షువల్ ఫీలింగ్స్ రావడం అన్నది వాడి బుర్రలో ఉంది. అమ్మాయి ఏదో డ్రెస్ వేసుకుంది, అమ్మాయి ఏదో చేసింది, అమ్మాయి ఎలాగో కనిపించిందని కాదు.
చాలా మంది ముసలోళ్ళని కూడా, సిక్స్టీ ఇయర్స్ ముసలి ఆవిడని కూడా రేప్ చేసిన న్యూస్ కూడా మనం చూసాము. ఆవిడ ఏం టెంప్ట్ చేసింది వీడిని? పోనీ చిన్నపిల్ల ఏం టెంప్ట్ టెంప్ట్ చేసింది? మాట్లాడడానికైనా ఏమైనా ఉండాలి. ఇలాంటి న్యూస్లు ఎన్నో బయటికి రావట్లేదు, కానీ వస్తున్న ఎలా వాళ్ళకి ఏంటి అసలు న్యాయం చేసేది ఎవరు? గవర్నమెంట్ చూస్తే ఏదో చేసిందా చేసిందా ఉన్నదా, వాడిని అరెస్ట్ చేస్తుంది, తీసుకెళ్తుంది, ఆడ అలాగే జైల్లో పడి ఉంటాడు, పందిల నాలుగు పూటలు తింటాడు, హ్యాపీగా ఉంటాడు. మరి పరిస్థితి ఇప్పుడు అమ్మాయి అమ్మాయి ఫోర్ మంత్స్ తర్వాత తెలిసిందంటే అమ్మాయి ఏ స్టేజ్ లో ఉండి ఉంటుంది? ఫోర్ మంత్స్ తర్వాత తెలిసింది అతను ఇలా చేశాడు అని చెప్పేసి అంటే ఆ తొమ్మిదో తరగతి చదువుతున్న పాప భవిష్యత్తు ఏంటి? ఎవరు దానికి బాధితులు? మీరే ఆలోచించండి ఎంతవరకు కరెక్ట్ ఇదని. అండ్ ఇంకోటి నేను ఏం చెప్తాను అని అంటే, ఖచ్చితంగా పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీ పిల్లల్ని ఒకవేళ నిజంగా ఆడపిల్ల పుట్టుంటే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చాలా బాధపడాలి. ఎందుకంటే అమ్మాయిలకు సేఫ్టీ లేదు కాబట్టి మనం వాళ్ళని పువ్వుల్లో పెట్టి పెంచుకున్న ఏదో ఒక దగ్గర ఏదో ఒక ఎదవ ఏదో ఒక విధంగా తననైతే గెలుకుతాడు. అది ఫిక్స్ అయిపోండి మీరు మైండ్లో. చాలా జాగ్రత్తగా పెంచాలి. అయినా కూడా ఏదో ఒకటి మన కూతురో మనకు పుట్టిన బిడ్డ ఫేస్ చేస్తూనే ఉంటది. మీరు స్కూల్కి పంపిస్తున్నారు మీ పాపని అనుకుంటే మీరు ప్రతిరోజు ఈవినింగ్ తను వచ్చిన తర్వాత ఎలా బిహేవ్ చేస్తున్నారు, టీచర్ ఏమన్నారు, ఏం జరిగిందని ప్రతిరోజు అడగండి. ప్రతిరోజు చెప్పే విధంగానే చెప్తుంది, లేదు ఒక రోజు ఏదైనా డిఫరెంట్ గా చెప్పింది అనుకుంటే ఖచ్చితంగా దానిపైన ఫోకస్ చేయండి, దాన్ని ఇంకా డెప్త్ గా వెళ్ళి అడగండి, స్కూల్ కి కూడా వెళ్ళండి కావాలంటే ఏదైనా డౌట్ వస్తే. కానీ ఇలా వదిలేయకండి. ఆ రోజు వాళ్ళ పేరెంట్స్, ఆ నైన్త్ క్లాస్ అమ్మాయి పేరెంట్స్ ఏం చేసావు ఈరోజు స్కూల్లో ఏం జరిగిందని అడిగి ఫ్రెండ్లీగా ఉండుంటే తను చెప్పేదేమో. ఎంత చంపేస్తా అన్నా కూడా మాట తరబడితే మనకు అర్థమైపోతుంది కదా ఏం జరిగిందో ఏం లేదో. ఎంత బిజీ ఉన్నా కూడా మీ పిల్లలపై కాన్సన్ట్రేట్ చేయండి పేరెంట్స్ ప్లీజ్. నేను ప్రతి వీడియోలో చెప్తాను, పేరెంట్స్ చిల్డ్రన్స్ కి సంబంధించిన ఏ దాంట్లో అయినా కూడా నేను ఈ మాట చెప్తాను, కాన్సన్ట్రేట్ చేయండి, పిల్లలతో ఫ్రెండ్లీగా ఉండండి. ప్రతిరోజు వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ ఏం జరిగింది, ఈరోజు స్కూల్లో ఎలా ఉన్నారు, టీచర్స్ ఏమన్నారు అన్ని అడగండి. ప్రతిదీ అడిగితే మీకంటూ క్లారిటీ ఉంటది. సో ఈ రోజు ఆమె పాపం నాలుగు నెలలు ఎంత సఫర్ అయి ఉంటుంది ఆ పాప. ఇప్పుడు తన పర్సనల్ గా ఇష్యూ అయింది, తనకు ఒకటి స్టమక్ లో తనకి ఏదో ప్రాబ్లం అయింది. ఇప్పుడు దాన్ని ఎవడు బాధ్యతుడు, తన లైఫ్ ఏంటి, నెక్స్ట్ తన ఫ్యూచర్ ఏంటి, ఏదైనా ఆలోచించారా? సో ఆ ప్రిన్సిపల్ అయితే ఆ స్కూల్ అయితే ఖచ్చితంగా బ్యాన్ చేయాలి. అండ్ అలాగే ఆ ప్రిన్సిపల్ కి కఠినమైన శిక్ష ఇవ్వాలి, బెటర్ ఉరి శిక్ష ఇవ్వండి, అది అవ్వని పని అనుకుంటే అయితే కఠినమైన శిక్ష ఇవ్వాలి. అండ్ ఇలాంటివి ఎక్కడ జరగకూడదని అయితే మనం చూసుకోవాలి. అండ్ పేరెంట్స్ కూడా మీరు కూడా పిల్లల పైన కాన్సన్ట్రేట్ చేయండి. సో ఈ కేసు గురించి మీరు ఏమనుకుంటున్నారో మీరైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొకటి, ఇక్కడ ప్రిన్సిపల్ తప్పు ఉందా, పేరెంట్స్ డిలే చేయడం, పేరెంట్స్ కొంచెం లైట్ తీసుకుని వదిలేయడం, ఎప్పుడు పట్టించుకోకుండా ఉండడం, పేరెంట్సా టీచర్సా ఎవరు తప్పు ఉంది ఈరోజు ఆ పిల్ల అలా జరగడం, ఆ పిల్ల లైఫ్ నాశనం అవడంలో అన్నది అయితే మీరు క్లారిటీ కామెంట్ చేయండి.